ఢిల్లీ దాకా ఒక ఏదైనా ఒక పోరాటమైనా మంచి అయినా ఇలా ఆడ మనిషి చాలా ఆదిశక్తి అంటారు, ఆడి మనిషి సగభాగం అంటారు అవని అవనిలో. ఆడ మనిషి అవనిలో సగభాగం కరెక్టే, కానీ ఆస్తిలో కూడా సగభాగం ఉండాలి. రాజకీయ రిజర్వేషన్ పోరా రిజర్వేషన్లు కూడా సగభాగం ఉన్నప్పుడే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ఒక రూపం వస్తుందని నేను అభిప్రాయపడుతున్నా. అందుకనే మహిళలు కూడా ఇవాళ మీరు ఒంటింటి కుందేళ్ళ లెక్క ఉండకుండా ఇక ప పదవి మన కాడుంది, పవర్ మన వెనకాల మన పతి భర్త ఉన్నాడని ఆయన చూసుకుంటాడనే రకాలు కూడా దేశంలో ఉంది. అట్లా కూడా పదవి మీకు ఉన్నప్పుడు మీరే పదవి చేయాలి తప్ప వేరే వాళ్ళు చేస్తే దానికి వన్నె తెచ్చినట్టు కాదు. కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో మీరు చైతన్యవంతులై ఏ పదవి వచ్చినా వార్డు మెంబర్ అయినా సర్పంచ్ అయినా, ఇవాళ మహిళా మనులే దేశవ్యాప్తంగా రాష్ట్రపతి మహిళ అయింది, ప్రధానమంత్రి మహిళ అయింది. ఇవాళ దేశ ఆర్థిక ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టే నిర్మలా సీతారామన్ కూడా ఒక మహిళనే. ఎందుకంటే కలెక్టర్ మన కాడ ఇలా త్రిపాఠి కూడా మహిళనే. మహిళ లేనిది ఎక్కడ లేదు. అందుకని ఓ చిన్న పాట, మహిళా ఓ మహిళా మహిళా ఓ మహిళా, అమ్మ కదా మహిళా, అవని కదా మహిళా, తల్లి కదా మహిళా, తనువు కదా మహిళా, పుడమిలోన ప్రతి జీవజాతికి జన్మనిచ్చినది జనని కదా, జన్మ కదా మహిళ, మన అమ్మ కదా మహిళ, మహిళా ఓ మహిళా మహిళా ఓ మహిళా, నింగి కదా మహిళా, నేల కదా మహిళా, పుడమి కదా మహిళా, కడలి కదా మహిళ, తరతరాల సంకెళ్ళు తెంచుకొని తరలినాది మహిళ, వినీల గగనపు టంచులు దాటి విస్తరించినది మహిళ. మహిళా ఓ మహిళా మహిళా ఓ మహిళా, తోడు కదా మహిళ, మన నీడ కదా మహిళ, తోడు కదా మహిళ, నీడ కదా మహిళ, వెలుగు కదా మహిళ, వెన్నెల జిలుగు కదా మహిళ, నవమాసాలు మోసి బిడ్డలకు జన్మనిచ్చినది మహిళ, నవనాడులను మీటి నెత్తుటిని పాలుగా మార్చెను మహిళ. మహిళ ఓ మహిళా మహిళా ఓ మహిళా, ధరణి కదా మహిళ, భరణి కదా మహిళ, భూమి కదా మహిళ, మన బువ్వ కదా మహిళ, ఋతువు ఋతువు నా కాలచక్రమై కదులుతున్నది మహిళ, బతుకు బాటలో సమత మమతై సాగుతున్నది మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళా, సింగరేణి మహిళ, సిరుల తల్లి మహిళ, తెలంగాణ మహిళ, తెగువగల్ల మహిళ, సమ్మక్క గదా మహిళ, సారక్క గదా మహిళ, పాడి పంటలకు పసిడి రాసులకు పట్టుబొమ్మ మహిళ, గనిలో వనిలో కార్ఖానాల్లో కష్టజీవి మహిళ. మహిళ ఓ మహిళా, మహిళా ఓ మహిళా, వీరవనిత మహిళ, ధీరవనిత మహిళ, ఓర్పు గదా మహిళ, నేర్పు గదా మహిళ, ప్రాణపదం మహిళ, ప్రగతి రథం మహిళ, లాయరు డాక్టరు ప్రధాన మంత్రులు రాష్ట్రపతులుగా మహిళ, రాజ్యమేలినది మహిళ. మహిళ ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా. ఎలా ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు ప్రతి ఒక్కటి ఇలా మహిళ లేనిది ఎక్కడుందమ్మా? ఏంటంటే ఆడమనిషి చేసిన పని.